Hello అందరికీ, welcome to YouTube channel. Buchibabu Ram Charan గారి కాంబినేషన్లో వస్తున్న RC16 మూవీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఉన్నాయి. సో దాని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. చేసుకొని నోటిఫికేషన్ బెల్స్ మళ్ళీ ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గానే సినిమాకి సంబంధించి స్క్రిప్ట్కి పూజ వర్క్ అయితే జరిగింది. పూజ చేయించారనమాట స్క్రిప్ట్కి. అండ్ దాని తర్వాత మైసూర్లో ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ లొకేషన్ సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో అల్యూమినియం ఫ్యాక్టరీలో సినిమాకి సంబంధించి షూటింగ్ అయితే ప్లాన్ చేశారు అండ్ షెడ్యూల్ కూడా స్టార్ట్ అయింది. సో రీసెంట్గానే ఒక 2 డేస్ బ్యాక్ సినిమాకి సంబంధించి షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. సో రేపు రామ్ చరణ్ అయితే ఈ షూటింగ్లో అయితే పాల్గొనబోతున్నాడు. అండ్ చాలామంది ఆర్టిస్టులు కూడా సో ఈ సీన్లో అయితే జాయిన్ అవుతారు, షూటింగ్లో అయితే జాయిన్ అవుతారు. So and Kannada senior hero అయినటువంటి శివరాజ్ కుమార్ గారు కూడా సో ఈ సినిమా షూటింగ్లో అయితే పాల్గొనబోతున్నారు. అండ్ రేపు రామ్ చరణ్ గారు ఈ సినిమా షూటింగ్లో అయితే పాల్గొంటారు. అండ్ అయితే ఈరోజు అయితే మైసూర్కి అయితే రీచ్ అయ్యారు రామ్ చరణ్ గారు. సో దానికి సంబంధించి విజువల్స్ అయితే సో ఇక్కడ వేస్తున్నాను చూడండి వీడియోలో. సో రామ్ చరణ్ లుక్ అయితే వేరే లెవెల్ ఉంది, చాలా రాయల్టీగా కనిపిస్తున్నాడు అనమాట. సో ఈ లుక్లో కనుక మనం సినిమాలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. సో రంగస్థలంలో సో కొంచెం ఈ లుక్ కాకపోయినా కొంచెం బాగానే ఉంది. అండ్ ఇప్పుడు చూసుకుంటే ఫుల్ హెయిర్ ఫుల్ బేర్డ్తో రామ్ చరణ్ లుక్ అయితే చాలా రాయల్టీగా కనిపిస్తున్నాడు. సో ఈ లుక్లో చూసుకుంటే సో అండ్ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందని talk. So let's wait and see for more interesting updates. ఏమైనా ఉంటే నేను వీడియో చేస్తాను ఖచ్చితంగా. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రేపు రామ్ చరణ్ సినిమా షూటింగ్లో అయితే పాల్గొనబోతున్నాడు. అండ్ హీరోయిన్ జాహ్నవి కపూర్ కూడా సినిమా షూటింగ్లో పాల్గొనబోతుంది. ఫర్ ఇది అప్డేట్స్ ఇప్పుడు.